Hi friends, welcome back to our channel.
Bobbin
లోకి దారాన్ని ఎలా పోయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి.
ముందు
దారాన్ని తీసుకొని బాబిన్కి 4-5 చుట్లు చుట్టండి. ఏదైనా లాంగ్ నీడిల్తో గానీ స్క్రూ డ్రైవర్తో గానీ బాబిన్ని పెట్టండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెడల్ని స్లో స్లోగా ప్రెస్ చేయాలి.
బాబిన్
లో థ్రెడ్ అనేది మన వైపు తిరిగి ఉండాలి.
బాబిన్
బాబిన్ని వీల్కి ఒక మూలకని పెట్టండి. వీడియోలో చూపిస్తున్న విధంగా థ్రెడ్ని ఒక చేత్తో పట్టుకొని నీడిల్తో బాబిన్ని ఇంకో చేత్తో పట్టుకొని పెడల్తో ప్రెస్ చేస్తూ దారాన్ని ఎంతైతే అవసరం అనుకుంటామో అంతవరకు ఎక్కించండి దారాన్ని.
పోయండి.
బిగినర్స్ కొంచెం ప్రాక్టీస్ చేయండి.
నాది
ఓల్డ్ మిషన్ కాబట్టి ఈ ప్రాసెస్ చూపిస్తున్నా. నార్మల్గా అయితే ఇప్పుడు వచ్చే వాటికి అవసరం లేదు, వాటికే డైరెక్ట్గా వీల్ టైప్లో వస్తున్నాయి.
వీడియోలో
ఇలా చూపిస్తున్న విధంగా బుట్టలోకి బాబిన్ని పెట్టండి.
నీడిల్
అనేది పైకి ఉండాలి.
నీడిల్ వచ్చేది పోయే కనపడుతుందా సూది?
కనపడుతుంది.
ఇట్లా నీడిల్ అనేది లోపలికి రాకూడదు, ఇలా పైకి ఉండాలి. సో ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా ఇది కొద్దిగా పైకి లేపి టిక్ మనాలి.